రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ గారు, భర్త మహాశయులకు విజ్ఞప్తి, anaganaga oka raju, నారీ నారీ నడుమ మురారి. ఈ ఐదు సినిమాలకు సంక్రాంతి పండుగ రోజున ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలను ఇప్పటికే ఓ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా. మరి కనుమ పండుగ రోజు అంటే శుక్రవారం నాడు ఈ ఐదు సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎన్ని కోట్లు, ఏ సినిమాకు కనుమ పండుగ నాడు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి, ఈ ఐదు సినిమాల్లో ఏ సినిమా కలెక్షన్లు వరస్ట్గా ఉన్నాయి, శుక్రవారం వరకు వచ్చిన కలెక్షన్లతో పోల్చితే ఏ ఒక్క సినిమా అయినా సరే లాభాల్లోకి వెళ్ళిందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా రాజాసాబ్ సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజాసాబ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఎనిమిది రోజులు పూర్తయింది. సంక్రాంతి పండుగ రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. అయితే నిన్న ఎనిమిదో రోజు నాడు అంటే కనుమ పండుగ రోజున మాత్రం రాజాసాబ్ సినిమా కలెక్షన్లు తగ్గిపోయాయి. కనుమ పండుగ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అక్షరాల రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫ్లాప్ టాక్ వచ్చినా సరే, డిజాస్టర్ టాక్ వచ్చినా సరే పెద్ద సంఖ్యలో థియేటర్లలో ఈ సినిమా ఉండడం వల్ల ఇప్పటికీ కాస్తో కోస్తో బెటర్ కలెక్షన్లు ఈ సినిమాకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద ఎనిమిది రోజుల్లో కలిపి రాజాసాబ్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి డెబ్బై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట నలభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఎనిమిది రోజుల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలతో పాటుగా ఓవర్సీస్లో వచ్చిన కలెక్షన్లు కూడా కలుపుకుంటే ప్రపంచవ్యాప్తంగా రాజాసాబ్ సినిమాకు ఎనిమిది రోజుల్లో అక్షరాల నూట పదిహేను కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల పది కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. రాజాసాబ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి రెండు వందల ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్లు రావాలన్నది ఈ సినిమా టార్గెట్. అయితే ఈ సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో అక్షరాల నూట పదిహేను కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల తొంభై నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఈ సినిమాకు వచ్చిన ఫ్లాప్ టాక్ ఎఫెక్ట్కు ఈ రేంజ్ టార్గెట్ను అయితే ఈ సినిమా చేరుకోపోవచ్చులే, కానీ లాంగ్ రన్లో వచ్చే కలెక్షన్లతో డిస్ట్రిబ్యూటర్లకు వచ్చే నష్టం మొత్తాన్ని అయితే రాజాసాబ్ సినిమా కాస్త తగ్గిస్తుందనే చెప్పవచ్చు. ఇది రాజాసాబ్ సినిమా ఎనిమిది రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక anaganaga oka raju సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. anaganaga oka raju సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ షాకింగ్ పరిణామం కనిపిస్తోంది. మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా రెండో రోజు, మూడో రోజు వచ్చిన కలెక్షన్లే ఎక్కువగా ఉన్నాయి. మొదటి రోజున తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే రెండో రోజున ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావడం గమనార్హం. ఆ సంగతిని పక్కన పెడితే మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాకు సంక్రాంతి పండుగ నాడు ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని తెలుసు కదా. ఇక కనుమ పండుగ నాడు అంటే ఈ సినిమా విడుదలైన మూడో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పన్నెండు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నిన్న కనుమ పండుగ నాడు కలెక్ట్ చేసింది. ఇక ఏరియాల వరకు వచ్చిన కలెక్షన్ లెక్కలను చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో అక్షరాల పదిహేను కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు anaganaga oka raju సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాలు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలతో పాటుగా ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు కలిపితే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో కలిపి అక్షరాల ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నలభై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మూడు రోజుల్లోనే రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో అక్షరాల ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమా లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. అన్నీ కలిసి వస్తే అదృష్టం వెంటాడితే ఈ రోజు అంటే శనివారం నాడు వచ్చే కలెక్షన్లతో anaganaga oka raju సినిమా లాభాల్లోకి వెళ్ళడం ఖాయం. చూడాలి మరి రేపు ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా, అలాగే లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయన్నది. ఇక నారి నారి నడుమ మురారి సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ సినిమా విడుదలయ్యి నేటికి రెండు రోజులు పూర్తయింది. సంక్రాంతి పండుగ రోజున ఈ సినిమాకు ప్రీమియర్లతో కలిపి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండో రోజున అంటే కనుమ పండుగ రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల రెండు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక మొత్తం రెండు రోజుల్లో కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అక్షరాల మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా కర్ణాటకతో పాటుగా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలతో పాటుగా ఓవర్సీస్ కలెక్షన్లు కూడా కలిపితే ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అక్షరాల నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే తొమ్మిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు రోజుల్లోనే రాబట్టింది. చాలా చాలా తక్కువ థియేటర్లో ఉన్నప్పటికీ, తక్కువ షోలే ఈ సినిమాకు పడుతున్నప్పటికీ అన్ని షోలు కూడా హౌస్ఫుల్స్ అవడం వల్లనే రెండు రోజుల్లోనే ఈ రేంజ్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు రెండు రోజుల్లో వచ్చిన నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. సినిమా కూడా కమర్షియల్గా హిట్ అవుతుంది. చూడాలి మరి ఈ టార్గెట్ను ఈ సినిమా ఎన్ని రోజుల్లో రాబడుతుందో అన్నది. ఇక ravi teja గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా నాలుగు రోజులు పూర్తయింది. నిన్న కనుమ పండుగ నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల ఒక కోటి ముప్పై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా రెండున్నర కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాకు నాలుగు రోజుల్లో ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల పంతొమ్మిది కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది.
అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. అయితే ఈ సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో కలిపి కేవలం ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా పద్నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఈ సినిమా కలెక్షన్ల ట్రెండ్ను గమనిస్తే ఈ రేంజ్ టార్గెట్ను ఈ సినిమా చేరుకోవడం కష్టమే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇక chiranjeevi గారి మనశంకర వరప్రసాద్ గారి సినిమా కలెక్షన్ల లెక్కల గురించి కూడా చెప్పుకుందాం. chiranjeevi గారి సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఐదు రోజులు పూర్తయింది. మొన్న సంక్రాంతి పండుగ నాడు ఈ సినిమాకు అక్షరాల పదిహేడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, నిన్న కనుమ పండుగ నాడు మాత్రం ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదహారు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే సంక్రాంతి పండుగ రోజు వచ్చిన కలెక్షన్ కంటే కూడా ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తగ్గినట్టు లెక్క. anaganaga oka raju, నారీ నారీ నడుమ మురారి సినిమాల హిట్ ప్రభావం అనేది మనశంకర వరప్రసాద్ గారి సినిమాపై స్వల్పంగా పడినట్టే కనిపిస్తుంది. సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు ఎలా ఉంటాయన్నది గమనిస్తే ఈ రెండు సినిమాల ఎఫెక్టు chiranjeevi గారి సినిమాపై ఎంత మేరకు పడిందన్నది ఓ అంచనాకు రావచ్చు. ఆ సంగతిని వదిలేస్తే మొత్తం ఐదు రోజులు కలిపి ఏపీ ప్లస్ తెలంగాణ రాష్ట్రాల మొత్తం మీద ఎనభై ఎనిమిది కోట్ల పదమూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట అరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఐదు రోజుల్లో రాబట్టింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్తో సహా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల నూట పన్నెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్గా రెండు వందల పది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల నూట ఇరవై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు ఐదు రోజుల్లో వచ్చిన కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అక్షరాల తొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. ఈ రోజు అంటే శనివారం నాడు వచ్చే కలెక్షన్లతో chiranjeevi గారి సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవడం పక్కాగా కనిపిస్తుంది. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయి, ఎన్ని కోట్ల లాభాలు వస్తాయి అన్నది. ఇక టోటల్గా చూసుకుంటే కనుమ పండుగ నాడు హైయెస్ట్ కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా లిస్టులో chiranjeevi గారి సినిమాకే మొదటి స్థానం దక్కుతుంది. ఇక రెండో ప్లేస్లో anaganaga oka raju సినిమా ఉండగా మూడో స్థానంలో raja saab సినిమా ఉంది. ఇక నాలుగో స్థానంలో నారి నారి నడుమ మురారి సినిమా ఉండగా ఐదో స్థానంలో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ఉందన్నమాట. ఇక్కడే మీకు డౌట్ రావచ్చు, నారి నారి నడుమ మురారి సినిమా హిట్ అయింది కదా, సంక్రాంతి విన్నర్ అంటూ పోస్టర్లు వేసుకుంటున్నారు కదా, మరి ఈ సినిమాకు raja saab సినిమా కంటే కూడా తక్కువ కలెక్షన్లు వస్తున్నాయి ఏంటన్న డౌట్ రావచ్చు. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అసలు థియేటర్లు దక్కలేదు. సింగిల్ స్క్రీన్లు ఈ సినిమాకు లేనే లేవు. రోజు మొత్తం మీద ఒక రెండు షోలే మెజార్టీ థియేటర్లలో పడుతున్న పరిస్థితి. తక్కువ థియేటర్లు తక్కువ షోలు పడడం వల్లనే ఈ సినిమాకు కలెక్షన్లు తక్కువగా ఉన్నాయన్నది వాస్తవం. సెకండ్ వీక్ నుంచి ఈ సినిమాకు థియేటర్లను పెంచుతామంటూ నిర్మాత ప్లస్ డిస్ట్రిబ్యూటర్ అయిన దిల్ రాజు గారు నిన్నటి సక్సెస్ మీట్లో చెప్పడం గమనార్హం. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమా ఎన్ని అద్భుతాలను క్రియేట్ చేస్తుందో అన్నది. ఇదండి కనుమ పండుగ నాడు ఈ సినిమాలకు వచ్చిన కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.